అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన ఒక తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను అయితే చూస్తారు. దీనివల్ల మీరు వారి మీద కోప్పడతారు. ఆఖరికి వాళ్ళు కావాలని చేయలేదని తెలుసుకుని క్షమాపణ అడుగుతారు. ప్రతిదీ కూడా ఈరోజు నిర్లక్ష్యం చేయడం అనేది మీకు దానివల్ల నిర్లక్ష్యం చేయడం వల్ల మీకు ప్రతి విషయంలో కూడా మీకు ఈరోజు నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నిర్లక్ష్యాన్ని మీరు ఈరోజు నియంత్రించాల్సి ఉంటుంది. ప్రతి విషయం మీద కూడా పూర్తి శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధులను తొలగించే విధంగా ఈరోజు మన డాక్టర్ను సంప్రదిస్తారు. మందులను సేకరించడం కూడా జరుగుతుంది. సమాన మరియు అధికారులు సంతోషంగానే ఉంటారు. ఈరోజు కొన్ని కేసులు మీకు అనుకూలంగా మారుతాయి. మత మరియు వినోదాత్మక ప్రయాణం సాధ్యమవుతుంది. ఆధ్యాత్మికతకు విశ్వాసం అనేది లభిస్తుంది. ఉద్దేశించినటువంటి సమాచారం స్వీకరించబడుతుంది. సోదరులు సోదరిమణులతోటి సమయం గడుపుతారు. సాంఘికతకు ప్రాధాన్యత కూడా లభిస్తుంది. దూరదృష్టిని కొనసాగించండి. ధైర్యం శక్తితోటి పనులను కొనసాగించండి. సహకార సంస్థలకు ముందుకు తీసుకుని వెళ్లే ప్రయత్నాలు అయితే జరుగుతాయి. అన్ని ప్రాంతాల్లో ఉత్సాహాన్ని చూపుతారు. నిపుణులు మంచి ప్రదర్శన అనేది చూపిస్తారు. సంబంధాలు మెరుగవడం ప్రారంభమవుతాయి. ప్రయోజనాన్ని పొందుతారు. ప్రేమ విషయాల్లో విజయం సాధిస్తారు. సామర్థ్యం, పనితీరుకు అవకాశాలు బాగానే కనిపిస్తున్నాయి. కెరీర్ పరంగా విజయం సాధించడానికి మంచి అవకాశం లభిస్తుంది. ఆర్థిక ప్రయత్నాలు అనుకూలంగా మారుతాయి. ప్రణాళికలను వేగవంతంగా పూర్తి చేస్తారు. పెండింగ్ లో ఉన్నటువంటి పని పూర్తి చేస్తారు. స్నేహాన్ని గౌరవించండి. స్నేహ సంబంధాలు మరియు సోదర భావంలో సులభంగా ఉండండి. భావోద్వేగ విషయాల్లో తగిన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. సమర్థవంతమైనటువంటి ప్రయత్నాలను కొనసాగిస్తారు. ఆనందంగా మరియు కొనసాగే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ప్రియమైన వారితో సమావేశం కూడా ఉంటుంది. సంకోచం తొలగించబడుతుంది. విశ్వాసంతో ముందుకు నడవండి. చాలా సామరస్యాన్ని కలిగి ఉంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాలి. అడ్డంకులను తొలగించుకోవాలి. ధైర్య సాహసాలను ప్రదర్శించాలి. ఈరోజు మిఠాయిలను మీరు చిన్నపిల్లలకు పంచి పంచిపెట్టండి మరియు వినాయకునికి పూజలు సమర్పించండి. మీకు మంచి జరుగుతుంది. ప్రమోషన్, బదిలీలకు అవకాశాలు లభిస్తాయి. మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా జరుగుతాయి. మీరు మరి విద్యార్థిని విద్యార్థుల కృషి ఫలించే విధంగానే ఈ రోజు ఉంటుంది. మరి ప్రతి ప్రయత్నంలో కూడా సఫలీకృతం అవటానికి ఈ రోజు ముందంజ వేయడం జరుగుతుంది. మరి నమ్మకం పెంచుకుంటారు తమ మీద తనకు. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలను పరిష్కరించే ప్రయత్నాలు అయితే ఈ రోజు జరగడం జరుగుతుంది. మరి ఈ రోజు ప్రయోజనం కూడా అందులో పొందుతారు. వ్యాపారంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఉండి ప్రతి పనిలో కూడా ఓపిక అనేది మీకు ఈరోజు అవసరం అవుతుంది. ఓపికగా పనులు చేస్తేనే అప్పుడు మీకు విజయం అనేది సాధ్యమవుతుంది. లక్కీ సంఖ్య ముప్పై తొమ్మిది మరియు లక్కీ కలర్ అయితే సియాన్. పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనం చేయండి. అలంకరణ వస్తువులను సమర్పించండి. ఎరుపు రంగు చున్నీని సమర్పించండి. శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.